దేశవ్యాప్తంగా బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుండి కొత్త రూల్స్ అనేవి అమల్లోకి తీసుకొస్తోంది కేంద్ర ప్రభుత్వం. సో ప్రతి ఒక్కరికి కూడా ఇవైతే అమలవుతాయి. మరి ముఖ్యంగా ఇప్పుడు ఈ ఆర్థిక సంవత్సరం యూపీఐ పేమెంట్స్ అనేవి ఎక్కువగా చేస్తూ ఉంటాం మనందరం కూడా. అంటే ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం, ఇతర యూపీఐ యాప్స్ ఏమైనా కానీ చాలామంది యూజ్ చేస్తూ ఉంటారు. అటువంటి వారికి కూడా ఇది ఒక బిగ్ న్యూస్ అనుకోవచ్చు, అలర్ట్ అనుకోవచ్చు. సో అవేంటో ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక దేశవ్యాప్తంగా బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ నియమ నిబంధనలు అనేవి జనవరి నెల నుంచే ప్రారంభం కాబోతున్నాయి. అందులో మొట్టమొదటిగా యూపీఐ పేమెంట్ చేస్తున్నారు అంటే గూగుల్ పే, ఫోన్పే చేస్తున్న వారందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ ఉంది. ఇదివరకు మనం ఒక పర్సన్ నుంచి ఇంకొక పర్సన్కి అకౌంట్కి పంపించాలంటే కేవలం లక్ష రూపాయల వరకే ఒక రోజుకు లిమిట్ ఉండేది. దాన్ని Aadhaar card, PAN card link చేసుకున్న వారికి మాత్రమే ఇప్పుడు జనవరి నుంచి ఐదు లక్షల వరకు పంపించుకునే వెసులుబాటు అయితే కల్పిస్తోంది కేంద్ర ప్రభుత్వం. ఆర్థికపరమైన అంశాలన్నీ కూడా క్లియర్ అవుతున్నాయి. అంటే ఏవైతే ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ అంటే పెద్ద పెద్ద చదువులు చదివే వారికి మరియు హాస్పిటల్ ఖర్చుల నిమిత్తం ఇతర అవసరాల కోసం కేవలం మాత్రం మీరైతే ఐదు లక్షల వరకు మీ అకౌంట్ నుంచి వేరే అకౌంట్కి ఇన్స్టెంట్గా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. లక్ష రూపాయలు ఉండేది ఇప్పుడు ఐదు లక్షలకైతే పెంచడం జరిగింది. తప్పనిసరిగా మీరు ఆధార్ కార్డు, పాన్ కార్డు అయితే లింక్ చేసుకుని ఉండాలి. అటువంటి సందర్భాల్లోనే మీకు ఈ డబ్బులు అనేవి పంపించడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కొన్ని కొత్త రూల్స్ని అయితే తీసుకొస్తుంది. జనవరి నుంచి ఎవరైతే Aadhaar card, PAN card link చేసుకోకుండా ఉంటారో అటువంటి అకౌంట్లన్నీ కూడా ఫ్రీజ్ చేయబోతుంది. ఆ అకౌంట్లన్నీ కూడా ఇప్పటికే దాదాపు వాళ్ళకి మెసేజ్ మరియు నోటీస్ రూపంలో పంపించడం జరిగింది. సో అన్ని బ్యాంకులు కూడా ఇదే చేస్తున్నాయి. మీరు Aadhaar card, PAN card link చేసుకోకపోతే వెంటనే లింక్ చేసుకొని మీ అకౌంట్కి ఇవన్నీ కూడా యాడ్ చేసుకోండి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి మనకి కొన్ని కొత్త స్కీమ్స్ కూడా అమల్లోకి వస్తూ ఉన్నాయి, మ్యూచువల్ ఫండ్స్ లేకపోతే ఫిక్స్డ్ డిపాజిట్ల రూపంలో. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే అవి వాటిలో కూడా వడ్డీ రేట్లు అనేవి హైక్ అవుతున్నాయి, అవి కూడా.